You irresponsible scoundrels! Instead of paying my money you are enjoying here, you can't cheat me. Where is my money?
Will pay sir, give me two days time sir. రే దండాలు పెట్టండి రా సార్కి.
Not two days, take one week time. Otherwise I'll put you in jail.
Hello ఆ ప్రసాద్, ఎలా ఉన్నావయ్యా?
వదిన గారు, నేను ప్రసాదనండి. ఏదో ఉన్నానులేండి. పూజకు ఒకసారి ఫోన్ ఇస్తారా?
తనకు ఫోన్ ఇవ్వడం చాలా కష్టమయ్యా.
ఎలాగోలా ఇవ్వండి వదిన గారు, చాలా అర్జెంటు.
పూజ, పూజ, ప్రసాద్ మావయ్య.
మావయ్య.
అమ్మా, నా పొజిషన్ చాలా బ్యాడ్గా ఉంది. ఆ జాన్సన్ గాడు.
నేను ఇక్కడ అంతకంటే పెద్ద ప్రాబ్లంలో ఉన్నాను. నన్ను ఇక్కడ హౌస్ అరెస్ట్ చేశారు. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. నన్ను ఇక్కడి నుంచి ఎలాగైనా తప్పించు. నీ బ్యాంక్ ప్రాబ్లమ్స్ అన్నీ నేను సాల్వ్ చేస్తాను.
అది నువ్వు అనుకున్నంత చిన్న విషయం కాదమ్మా, వాళ్ళు పరమ దుర్మార్గులు.
ప్లీజ్ మావయ్య, ఏదో ఒకటి చెయ్యి. నేను ఇక్కడ
ముఖ్యంగా పెద్ద మావయ్య, వాడు చస్తే కానీ నా కొంపకి దరిద్రం వదలదు.
రేయ్ ప్రసాద్, రేయ్ నేనే మాట్లాడతాండా.
ఇలాగే పిలుస్తాడా ఎదవా? అన్నయ్య, నువ్వు అన్నయ్య ఆరోగ్యం అది బాగుంటుంది అన్నయ్య?
ఎదవ నాటకాలాపి వెంటనే బయలుదేర్రా. పూజకి భద్రప్పకి పదో తారీఖున నిశ్చితార్థం, పదిహేనవ తారీఖున పెండ్లి. అర్థమైందా?
అలాగేనన్నయ్య, మీ మరదల్ని పమ్మి గారిని కూడా తీసుకొస్తాను. ఉంటానన్నయ్య.
ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేస్తే నాకు కోపం వస్తుంది. అది చాలా ప్రమాదం. వద్దు.
ఏమంటుంది పూజ?
ఇక్కడ తీసుకొస్తే ఇస్తానంటుంది.
ఏముంది భయ్యా, టికెట్ వేసి తీసుకొచ్చేయండి.
టికెట్ వేసి తీసుకురావడానికి అది మా అత్తోరిల్లు అనుకుంటున్నావా?
అత్తూరిలే కదా భయ్యా.
అత్తోరిల్లేరా, కానీ అక్కడ చెత్తనాయాళ్ళు ఉన్నారా.
సార్.
ఏంటా ఏంటి ఎత్తుక్కుంటూ వచ్చేసావేంటి?
రేపు ఇండియాకి వెళ్ళిపోతున్నాం కదా సార్.
ఏంటి పేమెంట్ కోసమా?
లేదు సార్, పూజ కోసం.
పూజ ఇండియా వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిందా?
పదిహేనో తారీఖు పెళ్లి కూడా.
పెళ్ళా? ఈ పెళ్లికి పూజ ఒప్పుకుందా?
పెద్ద లాయర్ల క్వశ్చన్ వేస్తావేంటి? బలవంతంగా చేస్తున్నారు. అయితే ఏంటి?
అయితే ఏంటా? నేను పూజను ప్రేమిస్తున్న విషయం మీకు తెలుసు. ఇప్పుడు తనకి ఈ పెళ్లి ఇష్టం లేదని మీరే చెప్తున్నారు. అంటే ఏంటి దాని అర్థం? తను కూడా నన్ను ప్రేమిస్తున్నట్టు అర్థమే కదా?
అయితే నన్నేం చేయమంటావు?
మీరేం చేయనక్కర్లేదు, నేనే చేస్తాను. ఈ పెళ్లి ఎలా జరుగుతుందో చూస్తాను.
You irresponsible scoundrel! Where is my money?
నన్ను ఇక్కడి నుంచి ఎలాగైనా తప్పించు. నీ బ్యాంక్ ప్రాబ్లమ్స్ అన్నీ నేను సాల్వ్ చేస్తాను.
పూజ వాడిని ఇంకా లవ్ చేస్తుందన్న మబ్బులోనే ఉంచి చావు దెబ్బ కొట్టాలి. వీడిని వాడుకుని పూజన కంచి తీసుకొస్తే మన పని అవుతుంది, పగా తీరుతుంది. నాకు తెలుసు వెంకీ, నువ్వు అంత సాహసం చేస్తావని. నన్ను ఇక్కడి నుంచి ఎలాగైనా సరే తీసుకెళ్ళమని నా వెంకటరమణతో చెప్పు మావయ్య అని పూజ బోరున ఏడ్చింది. ఆలోచించాను, వాళ్ళ కర్కోటకులు, నువ్వా ముక్కుపచ్చలారని పసిబిడ్డవి, వాళ్ళ మధ్యకి నిన్ను ఎలా పంపించను?
పువ్వు ఉన్న చోట ముళ్ళుంటుంది, ప్రేమ ఉన్న చోట ప్రమాదం ఉంటుంది. నా పూజ కోసం ఎలాంటి ప్రమాదాన్ని ఎదుర్కోవటానికైనా నేను రెడీ.
ఈ వెంకీగాడి ఇంట్లో లగేజ్ పెట్టొస్తానని వెళ్ళి గంట అయింది, ఇంతవరకు రాలేదు.
అబ్బా, అతని తర్వాత వస్తాడులేండి, ముందు మనం వెళ్దాం. ఇది మన ఇంట్లో పెళ్ళి.
నువ్వు మ్యాటర్ తెలియకుండా మాట్లాడుతున్నావు. మనం వెళ్ళేది పెళ్లి చూడటానికి కాదు, పెళ్లి ఆపటానికి.
ఏంటండి మీరు అనేది?
చెప్తా విను.
అది జరిగింది.
అసలు పూజకి పెళ్ళెందుకు ఇష్టం లేదు?
దానికి కారణం నేను. పూజ నేను ఒకరినొకరిని ఇష్టపడ్డాం. అందుకే ఈ పెళ్లి తన మనసుకు కష్టం కలిగించింది. ప్రసాద్ గారికి ఫోన్ చేసి నన్ను రమ్మంది. ఇప్పుడు తన అక్కడి నుంచి తప్పించడం ప్రేమికుడిగా నా బాధ్యత. ఈ వెంకటరమణ బాధ్యతను బరువుగా ఫీల్ అవడం. అందుకే నేను
నీకు అర్థమైంది కదా?
అర్థమైందండి.
మమ్మీ, బై మిస్టేక్ నువ్వు మ్యాటర్ లీక్ చేసావనుకో, వాళ్ళు పప్పాని శ్మశానానికి ప్యాక్ చేస్తారు.
ఊరుకోరా, అవేం మాటలు. డాడీ ఫస్ట్ మంచి పని చేస్తుంటే నేను ఎందుకు చెప్తాను?
ఓకే, నీ ప్లాన్ మొత్తం గుర్తుంది కదా?
చెప్పమంటారా?
అక్కర్లేదు.
అయితే పదండి, దుర్ముహూర్తం వచ్చేస్తుంది.
లగేజ్ తీసుకోండి.
అయ్యా, పూజ మూల నాయన దేవుడు అసంటోడు. ఆయన మిమ్మల్నే కాదయ్యా, మమ్మల్ని కూడా తన సొంత మనుషుల్లాగా చూసుకునేవారు. ఆ మహానుభావుడి బిడ్డకి అన్యాయం చేయకండి అయ్యా.
చేసిన తప్పుకి క్షమాపణ అడగాల్సింది పోయి నాకే సలహాలిస్తాను. భైరాగి, ఈడికిదే ఆఖరి మాట కావాలా?
రైతులకు ఏమిరా అప్పుడే తెల్లారిందే?
గుడ్ మార్నింగ్ బావా.
కోపడకు బావా, నేను రామానుజం నైట్ అవుట్ చేసి నువ్వు సంతోషపడే పని ఒకటి చేశాం.
అవును సార్.
ఏం చేసినారు?
ట్యాక్సీలో నీకు ఇరవై లక్షలు సేవ్ చేశాం బావా.
ఇరవై లక్షలు మిగిల్చినావా? చాలా మంచి పని చేసినావురా
బావా. మరి నీకు ఉపయోగపడే పని ఏదన్నా చేస్తే నా పత్రాలు నాకు ఇచ్చి నన్ను మా ఊరు పంపిస్తానన్నావు, గుర్తుందా?
గుర్తులేకేమిరా, అట్టే వదులే.
నాకు చాలా ఆనందంగా ఉంది బావా. రామానుజం, దాదాపు నలభై ఏళ్ల తర్వాత మా ఊరు వెళ్తున్నానయ్యా.
చిన్ని ఈడ అనాథాశ్రమం గురించి రాయలేదేమిరా?
బావా, అనాథాశ్రమం
అదేరా, జరుగులు దీనిలో పెట్టిమే.
అటనా? నాకు తెలియదే.
నాకు తెలియదు సార్.
గబ్బోడా, ఇప్పుడు దాంట్లో వెయ్యి మంది పిల్లలు ఉండారు. వాళ్ళకు దినాము పొద్దున్నే ఇంత ఇంత ఇడ్లీలు పెడతాం. రెండు పూట్ల అన్నము, చారు, పప్పు, పులుసు, పచ్చడి, పెరుగు.
బావా, ఇప్పుడు నువ్వు నా కంటికి మేలు మదర్ తెరిసేలా కనిపిస్తున్నావు.
ఇంత చేస్తానం కదా, దానికి ఎంత లెక్క అవుతుంది ముందు చెప్పు.
కాదు, కంసే కం రెండు కోట్ల దాకా అవుతుంది. ఏం రామానుజం?
అవుతుంది సార్.
కదా, ఆశ్రమం పేరుతో రెండు కోట్లకు అకౌంట్ ఓపెన్ చేసి తరువాత బినామీ పేర్లతో మొత్తం మనమే వసూలు చేసుకుంటాం.
మరి ఆశ్రమంలో పిల్లకాయలకి?
ఆశ్రమం ఉంటే కదా పిల్లకాయలు ఉండేది.
ఆశ్రమం లేదా? మరి ఇందాక ఉందన్నావు?
కాగితం మీద ఉంటాది. తిక్కరాయాల, పియూసీ చదువుకున్నావు, నాకు వచ్చే తాట్స్ నీకు రావేమి?
నీలా ఆలోచించడానికి నీ కంత్రి బ్రెయిన్ నాకుండద్దు. ఎప్పుడో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు టైంలో మా అక్కని నీకిచ్చి పెళ్లి చేశాము. అక్కతో పాటు ఆవును తోలుకుని నేను వచ్చాను. ఆవును దొడ్లో కట్టేశావు, నన్ను ఇంట్లో కట్టేశావు. అక్కతో పాటు వచ్చిన ఆవిళ్ళిపోయింది, తర్వాత అక్కెళ్ళిపోయింది. నేను మాత్రం ఇక్కడే ఉండిపోయాను. నా ఆస్తి పత్రాలు నీ దగ్గర పెట్టుకుని నాకు పెళ్లి పెటాకులు లేకుండా చేసి టీనేజ్ లో వచ్చిన నన్ను ఓల్డేజ్ తీసుకొచ్చావు. ఇంకా నాకు విముక్తి లేదేమిట్రా? పిండాలుడుకుని తినే చండాలుడా, ఇస్తరాకులు కడుక్కొని దాచుకునే ఇతం తక్కువ ఎదవా, గేదె కొమ్ములు తీసేసట ఆ పేషెంట్ రా, దరిద్రపు కొట్టేదవా, ఏ ప్రాసెదవా?
సార్, గంగిగోవులాంటి నాలో గౌడు గేదెలాంటి ఆయన చూసుకుని తిట్టడం వల్ల బీపీ తప్ప ఏమైనా ప్రయోజనం ఉందా?
నలభై ఏళ్ల నరకం రా మనచం. ఇలాగన్నా బయట పడకపోతే బ్రతకలేనురా. ఇది నీకు తప్పదు.
ప్రసాద్ గారు మీరా? రే గేటు తీరా. సంబంధించాలా?
Venky, thank you Venky, thanks for coming.
నేను తీసుకెళ్ళటానికి వచ్చాను, నువ్వేం భయపడకు, నేను తీసుకెళ్తాను తీసుకెళ్తాను. సారీ సార్, పూజ అనుకొని.
ఏమనుకోవటం? ఇక్కడ మెలకుగా ఉన్న వాళ్ళే మర్డర్ చేస్తారు.
ఓ
ఇలా పగటి కళ్ళ కన్నా ఉంటే కల్లోనే కన్నుమూస్తావు. అర్థమైందా?
అర్థమైంది.
ఏమర్థమైంది?
నేను పూజతో ఏడు అడుగులు నడవాలంటే ఇక్కడ మీరు చెప్పినట్టు నడవాలి.
ఎయిట్ సెవెన్ పద.
అలాగే. ప్రసాద్ గారు, ఈ సీసా పెంకులు ఏంటండి పొడి ఎలా అరబెట్టినట్టు అరబెట్టారు?
ఏంటి అవి పగలగొట్టి బాంబుల్లో పెడతారు.
ఏంటి ఇక్కడ బాంబులు తయారు చేస్తారు?
బా గట్టిగా అరవై బాబు, అవి నీ మీద వేస్తారు. దాదా
ఏంటండి పొగలు వస్తున్నాయి? సాంబారా?
సాంబార్ కదా సారా? నాటు సారా, స్మెల్ తెలియటం లేదా?
అవును బాబోయ్. కాస్త ఆగండి.
మళ్ళీ ఏంటయ్యా?
వాడేంటి సార్ సింగిల్ హ్యాండ్తో కత్తి నూరుతున్నాడు?
అటు చూడకయ్యా బాబు, వాడి కోపం ఎక్కువ. ఓసారి కత్తి నిరుతుంటే రెండో చేయి అడ్డం వచ్చిందని వాడి చేయి వాడే నరుకున్నాడు.
రండి ప్రసాద్ గారు, ఇక్కడ ఎవరు మామూలు వాళ్ళు ఉండరా?
ఇక్కడ మామూలు వాళ్ళు ఉండరు, ఉండలేరు కూడా. అటు చూడు, జమ్మలమడుగు జనార్దన్ యాభై మర్డర్లు చేశాడు.
అమ్మో,
ఇటు చూడు, వీడు రాజంపేట రవి, ఊచకోత స్పెషలిస్ట్. మనుషుల రక్తాన్ని నీళ్లు తాగినట్టు తాగేస్తాడు.
అయ్యి బాబోయ్, అర్థమైంది.
అర్థమైందా? ఏమర్థమైంది?
పూజ మా ఇంట్లో కుడికాలు పెట్టాలంటే నేను ఇంట్లో ఎడంకాలు పెట్టాలి.
తేడా వస్తే రెండు కాళ్ళు తీసేస్తారు.
అమ్మో,
వాళ్ళు ఏదైనా ప్రశ్నలు అడిగితే తింగర్ మోహస్గా నా వంక చూడకు, స్పాంటేనియస్గా ఎదుస్తా చెప్పి.
మీరు చూడండి నా స్టైల్ చూడండి.
ఫాలో మీ రా. నమస్కారం మావయ్య.
ఎతుకు యానో కాడ దొరుకుతుందా రూపాయి?
నమస్కారం అన్నయ్య. ఏంటి మనోళ్ళందరూ బయట ముమ్మరంగా బాంబులు చుడుతున్నారు?
ఎవడైనా పెళ్ళి ఆపడానికి ట్రై చేస్తే వాడి మీద.
ఇంతకీ ఇతనెవరు?
ఈయన పేరు ప్రణీత్, యూరోప్లో ఉంటారు.
నమస్కారం అండి. నమస్కారం.
నీకే తిండి దండగనుకుంటా అంటే నీకు ఇంకొక డోలా.
అయ్యో మావయ్య, ఈయన కొన్ని వేల కోట్లకు అధిపతి తెలుసా? ఇక్కడ ఫ్యాక్టరీ పెడదామని వచ్చారు. దానికి లోకల్ పార్ట్నర్ కావాలి.
ఎస్,
పెట్టుబడి అయింది, పెత్తనం పార్ట్నర్ది. మీరు నమ్మకస్తులని చెప్పి మీతో లింకప్ చేద్దామని తీసుకొచ్చా.
మరి ఆ అబ్బిని నుంచో పెట్టి మాట్లాడతావేమిరా? దా బిదా కూర్చో. దా.
ఇలా కూర్చోము.
ఏవబ్బా ఇంత చిన్ని పెట్టి తెచ్చుకున్నావు?
పెద్ద పెట్టి పైకి వెళ్ళిపోయింది.
చూసావా మర్యాద, డబ్బున్నడని.
ఇంతకీ ఏ ఫ్యాక్టరీ పెట్టాలనుకుంటున్నారు?
ఈ కరువు ప్రాంతంలో ఎరువులు ఫ్యాక్టరీ పెట్టి రైతులకు అరువు ఇద్దాం అనుకుంటున్నాను. ఏమంటారు?
శానా మంచి ఆలోచన. ఇంతకి మీ దేవురు బాబు?
ఊరా అండి?
ఆ,
తాడిపత్రి.
తాడిపత్రి. తాడిపత్రి అంటే అది మా ఊరు.
అన్నయ్య, బాబు చెప్పేది మన తాడిపత్రి కాదు, తెలంగాణ తాడిపత్రి. ఏం బాబు?
ఓ
నేను చెప్పేది అదే. అది మా మేనమామ గారి ఊరు. నేను ఆడనే పెరిగింది. తాడిపత్రిలో మీ ఇల్లెక్కడా?
ఇల్లా అండి?
ఆ,
గుడి ఉంది కదండి, దాని పక్కన.
ఉంది. శర్మగారిల్లు, ఆనందరావు గారిల్లు.
అయితే శర్మ గారింటి పక్కన. ఆనందరావు తెలుసు అనమాట.
ఆ,
అయితే ఆనందరావు ఇంటికి ఏడిలే అవతల. ఆనందరావు అంకుల్ ఇంటికి మా ఇంటికి సెవెన్ హౌస్ గ్యాప్ ఉంది, జస్ట్ సెవెన్ హౌసెస్.
అంకుల్ అంటున్నావంటే ఆనందరావు నీకు తెలుసన్నమాట.
ఎందుకు తెలీదు, వెరీ క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్.
అయితే నువ్వు వచ్చినావని తెలిస్తే వాడు కూడా సంతోషపడతాడు. ఫోన్ చేస్తాను.
ఇప్పుడు వద్దులే అన్నయ్య, బాబు బాగా టైర్ అయిపోయి ఉన్నారు.
అవును అంకుల్, జెట్ లాగ్.
ఎంతసేపు బాబు? ఒక్క నిమిషం.
రే వాడు టెన్షన్ చూడు.
ఈ ఫోన్ ఒకటి కలుస్తలేదు. వాడితో తర్వాత మాట్లాడుకుందాం, మీరెళ్ళి రెస్ట్ తీసుకోండి బాబు.
అది కరెక్ట్ భయ్యా, తర్వాత మాట్లాడుకుందాం.
పోరి పోరి,
రండి ప్రణీత్ బాబు,
ఓకే, వస్తాం తాతగారు, వస్తాం తమ్ముడు.
అలసిపోయినట్టున్నారు, రెస్ట్ తీసుకోండి.
అవును, మీ పేరేంటి అంకుల్?
ఆ తర్వాత చెప్తారులే, రండి రండి ప్రణీత్ బాబు.
ఓకే.
రామానుజం ఏదో కొంచెం తేడాగా అనిపించట్లా?
నాకు అలాగే అనిపిస్తుంది సార్.
నేను అన్నాను అంటున్నావా, నీకు కూడా నిజంగా అనిపిస్తుందా?
అబ్బే నిజంగా సార్.
అయితే వీళ్ళ మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేయాలి.
ఏంటండి
ఏ ఊరు దొరకనట్టు తాడిపత్రి పేరు ఎందుకు చెప్పావు?
ఆ ఊళ్ళో ఆయనకి చుట్టాలు ఉంటారు, నాకేం తెలుసు?
చెప్తే చెప్పావు, ఆనందరావు అంకుల్ అని ఎందుకన్నావు?
ఒకే ఊరిని చెప్పి తెలియదంటే డౌట్ రాదా?
నా ప్రశ్నకు సమాధానాలన్నీ నీ దగ్గర ఉంటాయి, నీ సమాధానాలకు సాక్ష్యాలన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి.
ఏదో తప్పు చేసినట్టు మాట్లాడతారేంటి? అక్కడికి ఒక ఐడియాతో చెప్పాను.
నువ్వు ఐడియాతో చెప్పావు, ఎయిర్టెల్తో చెప్పావు, వాళ్ళకి ఎందుకయ్యా? ఆ ఆనందరావు గారి నెట్వర్క్ కలిసిందంటే మనం కవరింగ్ ఏరియాలో ఉన్నాం.
అన్ని అపసకర్ల మాటలు మీరు ఏం జరగదు, పదండి.
చేది రా,
సర్లేండి, ఏ సర్లే పదండి. అదేంటండి పూజ అలా చూస్తుంది?
ఇంకెలా చూడాలి?
చాలా గ్యాప్ తర్వాత కాబోయే భర్త వచ్చాడు, ఫేస్లో ఫీలింగ్ ఎమోషన్ లేదేంటి?
ఆ అమ్మాయికి లక్ష తొంభై ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నీకు ఫేస్లో ఫీలింగ్స్ కనపడతాయా?
ఓ కరెక్టే, సరే పదండి వెళ్దాం పూజ దగ్గరికి.
నువ్వెక్కడికి? నువ్వు ఆ గదిలోకి రాకూడదు, నేను వెళ్ళి తీసుకొస్తా.
ఓ ఓకే.
అమ్మా పూజ,
మావయ్య, నిన్ను రమ్మంటే అతన్ని తీసుకొచ్చావేంటి?
ఏం చేయనమ్మా, భుజాల మీద ఎక్కించుకుని తీసుకెళ్ళడానికి నేనేమన్నా ఆంజనేయుడా? వాడంటే కొన్ని తక్కువ టమారాలు తెలిసినాడు, పైగా నిన్ను ప్రేమిస్తున్నాడు కూడా.
అంటే అతనికి అసలు విషయం చెప్పలేదా?
చెప్దామని అనుకున్నానమ్మా, సరిగ్గా నువ్వు ఆ టైంలో ఫోన్ చేసి ఇక్కడ ప్రాబ్లమ్స్ చెప్పావు. ఏం చేయాలో తెలియక వాడిని వేసుకుని వచ్చేసా.
ఏంటి మావయ్య నువ్వు బుద్ధి లేకుండా ఇప్పటికీ పెద్ద తప్పు చేసావని ఫీల్ అవుతుంటే నువ్వు ఇంకా కంటిన్యూ చేస్తున్నావు.
ఇప్పుడేం కొంపలు మునిగిపోయినాయమ్మా, ఇప్పుడు చెప్పేదేదో నాలుగు రోజులు ఆగి చెప్తాం. ఈలో భద్రతతో నీకు పెళ్ళైపోయిందనుకో, నీ జీవితమే నాశనం అయిపోతుందమ్మా. అందుకే ఇలా చేయాల్సి వచ్చింది.
కానీ
కానీ లేదు గీనీ లేదమ్మా, ఇక్కడి నుంచి బయటపడ్డ తర్వాత వాడి కాళ్ళ వెళ్ళబడి నేనేదో సర్ది చెప్పుకుంటాను కదా, సరేనా?
సరే.
సరే అంటే కాదమ్మా, వాడితో నువ్వు కొంచెం క్లోజ్గా ఉండాలి.
అంటే వెళ్ళి వాటేసుకోవాలా ఏంటి?
వాడు అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నాడమ్మా. ఏం లేదమ్మా, వాడితో కొంచెం సరదాగా ఉండమని అంటున్నాను. రా చెప్తా. చూసావు బాబు, నీ మీద బెంగతో ఎలా చిక్కిపోయిందో.
ఇదంతా నాటకం అని నాకు తెలుసు. నేను యూరోప్ రావడం, అక్కడ మీరు పూజను నాకు పరిచయం చేయడం, ఇదంతా కూడా ఆ పైవాడు ఆడుతున్న నాటకం. మనం జస్ట్ పాత్రధారులు అంతే. మన ఇద్దరికి రాసి పెట్టింది కాబట్టే ఇదంతా జరిగింది. మధ్య మధ్యలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి, వాటికి మనం కంగారు పడకూడదు. మిమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్లే బాధ్యత నాది. మీరు హ్యాపీగా ఉండండి, ఏదో ఒకసారి నవ్వండి. ఇంకా ఇంకా అది అది. హలో ఆనందరావు అంకుల్, నేను ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఏం లేదు అంకుల్, మొన్న ఇండస్ట్రీ గురించి చెప్పాను కదా, ఆ విషయం మీతో కొంచెం మాట్లాడాలి. వీళ్ళతో పార్ట్నర్షిప్ అంటే కొంచెం టెన్షన్గా ఉంది అంకుల్. పండగ పూట నాన్ వెజ్ వండలేదని ఇంతకు వాళ్ళ అబ్బాయి కంచం నేలకేసి కొట్టేశాడు. సెంటిమెంట్స్ లేని చోట సక్సెస్ ఏ ఉంటుంది అంకుల్. అందుకే మీరు పార్ట్నర్షిప్ రెడీగా ఉండండి చెప్తాను. అరే డౌట్ ఎందుకు అంకుల్, చెప్తున్నాను కదా, నైంటీ పర్సెంట్ మీకే ఉంటుంది.
రామానుజం, ఆడు చూడరా మనం వండేసుకుని అతనేదో ఫోన్ మాట్లాడుకుంటుంటే ఎట్టంటున్నాడు, మేనర్స్ లేని ఎదవలు.
మీ టచ్లో ఉండండి, ఉంటాను.
కర్మ కర్మ, తిండిపోతున్నా ఎలా మొత్తం గబ్బు లేపినావు. ఒక్క పూట ముక్క తిరగకపోతే సచ్చావా?
నా గోల ఎందుకు, ముందు ఏం చేయాలో ఆలోచించు.
ఈ స్వీట్ వేసుకోండి మాయా.
ఈ రోజు అన్ని తింటా. పోయమ్మ పోయి.
తిను తిను, మొహమాట పడకుండా తిను, బాగుంటుంది తిను.
వదినా ఆ స్వీట్ ఇవ్వు.
తాతయ్య ఇది వేసుకోండి.
వస్తాడు వస్తాడు. మీరే అలా వడ్డిస్తాడారు, మీరు కూడా కూర్చోపోయినారా? టైం ఎంతైందో చూడి.
నేను తర్వాత చేస్తానులే
తాతగారు.
నువ్వెప్పుడు వచ్చినా అబ్బి?
మీరు కార్తీక్ సంహారం చేసుకుంటారా?
ఓకే, ఇదేమి భోగి పండుగ చేసుకుంటాం, బిల్లు పెట్టేస్తాం, అట్లా దద్ద చేసుకుంటాం, అట్లా వేయించుకుంటాం.
అమ్మా పండుగని తెలియక మాంసం అడిగాను, సారీ అమ్మా.
పర్వాలేదురా తినో.
ఇదేంటి తాతగారు ఫోటోకి తినిపిస్తున్నారు?
ఫోటో కాదబ్బి, పోయిన నా పెళ్ళాంగి పెట్టి ఆమె ఎంగిల్లేం తింటాడ. ఫారిన్ నుంచి వచ్చినావు కదా, మా ప్రేమ అభిమానాలు మా సెంటిమెంట్లు ఇవన్నీ శాదస్తంగా అనిపిస్తాయిలే.
భలేవారే, మీకు సెంటిమెంట్స్ లేవని పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేద్దామని ఆనందరావు అంకుల్కి ఫోన్ చేశాను.
నువ్వు జాంకులు ఆ అప్పకు ఫోన్ చేయకు, ఏమన్నా ఉంటే మాతో చెప్పు, నువ్వు ఎట్లా చెప్తే ఎట్లా చేశాంగా.
నువ్వు కూడా భోంచేయి రా బాబు.
పర్లేదు, నేను తర్వాత చేస్తాను. చూసారా మీ వాళ్ళని ఎలా సెట్ చేశాను?
Thanks అండి.
మనలో మన thanks ఏంటండి, మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కదా, మా ఫ్యామిలీ మీ ఫ్యామిలీ కదా. చూడండి.
ఏంటండి ఇది?
అక్కడ భార్య భర్తలు భోంచేస్తున్నారు కదా, మనం కాబోయే భార్య భర్తలు మనం కలిసి భోంచేద్దాం.
అది
అలా చేస్తే మంచిదని మీ అత్తయ్య గారు చెప్పారు. ఈయన ఒకడు టైంకి వచ్చేస్తాడు. ఇలా చేర్స్ కొట్టుకుంటే కలిసి తిన్నట్టే. తినండి.
ఏమ్మా పూజ, బెల్లం చుట్టూ ఈగ తిరిగినట్టు ఆ వెంకీగాడు కంచం పట్టుకుని నీ చుట్టూ తిరుగుతున్నాడేంటి?
అది కాదు మావయ్య, అతను రోజు రోజుకి నా మీద ఆశలు పెంచుకుంటున్నాడు. తనకి నిజం ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు.
నాలుగు రోజులు ఓపిక పట్టమ్మా, మన పని అయిపోయిన తర్వాత వాడిని లెఫ్ట్ లెగ్ తో తన్నేద్దాం.
సరే, అకౌంట్స్ లో
తప్పు నువ్వు చేసి పాప అతను అంటావేంటి?
జరిగింది ఏదో జరిగిపోయింది, కొంచెం ఓపిక పట్టు, అంతా మంచిగా జరుగుద్ది.
పని అయిపోయిన తర్వాత లెఫ్ట్ లెగ్ తో తొంతాడా? ఏం పని అబ్బా?
ముందు మనం పని చూసుకుందాం సార్.
తప్పుకో బావా.
ఒక ముద్దిస్తే తప్పుకుంటా.
ఏంటి బావా అసహ్యంగా? తప్పుకో.
అసహ్యం ఏంటి? నేను కాబోయే మొగనే కదా.
వదులు బావా.
పోతుందా?
వదులు బావా.
భద్రప్ప, రేయ్ భద్రప్ప,
వదులు.
ముసలోడు ఒకడు.
దరిద్రుడు.
Arrogant fellow.
మీరేం ఫీల్ అవ్వకండి పూజా గారు, వాడు గుడ్లో బిహేవ్ చేస్తుంటే నా బ్లడ్ బాయిల్ అయిపోయింది, కానీ కంట్రోల్ చేసుకున్నాను. ఓ నాలుగు రోజులు ఓపిక పట్టండి, ఏదో లెఫ్ట్ లెగ్ తందాం.
ప్రసాద్ గాడేమో ఇతన్ని లెఫ్ట్ లెగ్తో తొంతానన్నాడు, ఇతనేమో భద్రప్పని లెఫ్ట్ లెగ్తో తొంతానంటున్నాడు. దీన్ని బట్టి నీకేమర్థమైంది?
ఎవరు రైట్ లెగ్ యూజ్ చేయట్లేదు సార్.
నీ పిండా కూడా అది కాదు. సంథింగ్ is going wrong, ఏదో జరుగుతుంది. చిన్న క్లూ దొరికితే ఆట ఆడిచ్చేస్తాను రా.
దొరికింది.
ఆ ఫ్యాక్టరీ పనులు పూర్తయ్యేంత వరకు వాడు చెప్పినట్లు అల్లా ఆడతాం. ఏమలుడు?
అంతే మామ.
అది
ఏంది బావా, ఎప్పుడు లేంది ఈ పంచలేంది, ఆడంగులతో ఆ భోజనాలేంది బావా?
లేకుంటే ప్రణీత్ బాబు పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేస్తానని ఆనందరావుతో ఫోన్లో మాట్లాడతా ఇన్నే.
ఏది ఈ ఫోన్లో?
అవ్వంటే
బావా, మీ అందరికి ఒక పిడుగు లాంటి వార్త చెప్పనా?
ఏంద్రది?
ఈ ఫోన్ రెండు రోజుల క్రితం డెడ్ అయింది. అంటే పాడైంది. నేనే స్వయంగా కంప్లైంట్ ఇచ్చొచ్చాను. ఏ రామానుజం?
అవును సార్.
చెడిపోయిన ఫోన్ నుంచి వాడు ఫోన్ చేయటం, దాన్ని మీరు నమ్మటం, వాడు మన ప్రసాదు కలిసి మిమ్మల్ని అందరినీ వెర్రి వెంగళ పనులు చేస్తున్నారు.
బాబాయ్, ఏంది నువ్వు అనేది?
నిజం. కావాలంటే చెక్ చేసుకోండి. అలాగే నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చి నన్ను ఇంట్లో నుంచి చెక్అౌట్ చేసేసేయండి. Check it up. ఏం రామానుజం?
అంతే సార్.
హలో,
నేను తాడిపత్రి ఆనందరావు మాట్లాడుతుండా, కొంచెం ప్రణీతిని పిలుస్తారా?
అలాగేనండి, ఒక్క నిమిషం లైన్లో ఉండండి, పిలుస్తాను. ఆనందరావు గారు.
ఆనందరావు నాకు
ఆవేశపడాకు, యాదానికి ఫోన్ చేసినాడో నేను తెలివిగా మాట్లాడగలనుకుంటా.
మీరున్నారు సార్, అది చూడండి.
వాడి ఏజ్కి వాడి బిహేవియర్కి ఏమైనా సంబంధం ఉందా?
హలో, నేను ప్రణీత్ని మాట్లాడుతున్నాను, చెప్పండి అంకుల్.
ఏదో బుల్డోజర్ దొరికినట్టు సౌండ్ వచ్చిందే.
అదే, నేను ఫాస్ట్ గా వచ్చాను అంకుల్, అదే ఆ సౌండ్.
కానీ ఇది మా ప్రణీత్ వాయిస్లో లేదేంటి?
ఏం వాయిస్ మార్చి మాట్లాడతానని?
మార్చి మాట్లాడడం ఏంటి?
అంటే అది మన ఫ్యాక్టరీ పని మీద అందరితో మార్చి మార్చి మాట్లాడి గొంతు పోయిందని చెప్తున్నాను అంకుల్. ఇంతకీ ఏ పని మీద ఫోన్ చేశారు అంకుల్?
చెప్తాను కానీ పక్కన ఏదో లేరు కదా.
ఏ ఎదవలు అంకుల్?
వాళ్ళే, ఆ చెంగల్ రైడ్ గడు, ఆడి మామ.
పెద్దవాళ్ళు పాపం కదా అంకుల్.
పాపమా? వాళ్ళ ముఖం చూస్తేనే పాపం. నీకు తెలియదేమో, ఆ చెంగల్ రైడ్ గడు మర్డరర్, ఇంకా వాళ్ళ మామ పాపిస్తే ఎదవా. పరాయాళ్ళ సొమ్ముని పటికి బెల్లంలో తినేస్తాడు. వాళ్ళతో వ్యాపారం చేసిన వాళ్ళు ఇప్పుడు అడుక్కు తింటున్నారు. అందుకే నువ్వు తొందరగా అక్కడి నుంచి వచ్చేస్తే మనం ప్రొసీడ్ అయిపోదాం.
ఒరే ఆనందరావు!
ఏమైంది ప్రణీత్ బాబు?
నేను ప్రణీత్ బాబుని కాదురా, సెంగల్ రాయని మామని. కనిపెట్టలేకపోయినావులే. ఇంకొక తూరి మా ప్రణీత్ బాబు కోసం ఫోన్ చేసినా, కలిసి నీకు ట్రై చేసినా కాళ్ళు చేతులు ఇచ్చేసానేమనుకున్నావో? పెట్టేయ్ ఫోన్.
అమ్మాయ్యా బావా, నేను కంప్లైంట్ చేసినప్పుడు ఇది నిజంగానే
ఏమ్రా మా పార్ట్నర్స్ మధ్యనే తొలి పెట్టనికి చూసావా? తొడక తీస్తా గబ్బునాయాల.
రామానుజం నాకే ఎందుకు ఇలా జరుగుతుంది?
సార్, అదే అర్థం కావట్లేదు సార్.
హలో,
మీరిచ్చిన కంప్లైంట్కి స్పందించి మీ టెలిఫోన్ గంట క్రితమే రిపేర్ చేయడమైనది.
టైం బ్యాడ్ కాకపోతే కరెక్ట్గా ఈ టైంకి ఇది రిపేర్ అయిపోవడం ఏంటి? చలో మన అకౌంట్ చూసుకుందాం.
ఏమయ్యా, ఆ ఫోన్ పనిచేస్తున్నా నీకు ముందే తెలుసా? మరి ఎందుకు చెప్పలేదు?
మీ మొహంలో టెన్షన్ చూద్దామని.
అమ్మో, నీలో శాడిజం కూడా ఉందన్నమాట. ఈ టెన్షన్ నేను తట్టుకోలేను కానీ ఆ ప్లాన్ ఎంతవరకు వచ్చిందో చెప్పు.
చూపిస్తా చూపిస్తా ఉండండి. ఇదేంటో తెలుసా?
అరుంధతి ప్యాలెస్.
కాదండి, మనం ఉండే ప్యాలెస్. గేదెలు కనపట్లా? థియరిటికల్ గా థింక్ చేయి, ప్రాక్టికల్ గా పనిచేయి అన్నాడు విశ్వనాథ్ సత్యనారాయణ గారు. ఈ ప్లాన్ ప్రకారం సిక్స్టీ టూ పర్సెంట్ క్లారిటీ నాకు వచ్చేసింది. ఆ మిగతాది కూడా వచ్చేసింది అనుకో, ఈ పేపర్ వర్క్ అయిపోయినట్టు మనం ఎస్కేప్ ప్లాన్ చేయొచ్చు.
మిగతా థర్టీ ఎయిట్ పర్సెంట్ ఎప్పుడు పూర్తవుద్ది?
అది ఎలా చెప్తామండి, ఇది క్రియేటివ్ జాబ్. ఒకసారి ఫట్ మనం వచ్చేయచ్చు, ఒకసారి టైం పట్టొచ్చు.
ఈ లోపు వాళ్ళు మనల్ని వేసేయచ్చు. నీ పేపర్లు వద్దు, ప్లాన్ వద్దు. ఈ రాత్రికి మనం ఎలాగైనా సరే ఎస్కేప్ అవ్వాలి. నేను ప్లాన్ చెప్తాను, నువ్వు ఫాలో. That's all.
అది కదండి, ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఉందండి.
That's all.
ఏంటి సార్ ఇది?
కేరళ ఆయిల్.
మరి ఈ ఊళ్ళో రాసుకోవచ్చా?
పనులు చేయగానే పంచలు మాత్రం వేస్తావు. ఒకసారి పట్టుకో.
అయ్యా బాబోయ్,
ఎవడన్నా పొరపాటున పట్టుకున్న జారిపోవటానికి.
జనరల్ కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి.
సరే సర్లే పదా. ఆ చెప్పులది.
ఇవి నా చెప్పులు, మీకు సరిపోవు.
నీ తొక్కల చెప్పులు నేను వేసుకోవడానికి కాదు, ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారని. పదా. జాగ్రత్త జాగ్రత్త.
ఎవరు లేరు.
ఎవరు రాదే?
నేను మేనేజ్ చేస్తాను, ఉండండి.
అడ్డమైన పిల్లలని ఎండ చేరుండయి.
మళ్ళీ చేస్తాను. లేదు, అలా చేస్తే లేకుండా పడి ఉంటాడు.
నీ అబ్బ ఎదో పిల్లి సచ్చినది దీని.
నాకు తెలిసినట్టు వెళ్ళిపోతావేంటి? వెనకాలరా.
ఎవరా నిద్రపోలేకుండా ఈ టైంలో?
అర్ధార్థ పుట్టి ఫోన్ లేంట్రా?
ఏం లేదు భయ్యా, నువ్వు మిడ్ నైట్ దొంగ తిరుగులు తిరుగుతున్నట్టు, చెంబులు తపేలాలు నీకు తగలరాని చోట తగులుతున్నట్టు పిచ్చి పిచ్చి కలలు వస్తున్నాయి.
ఏదో దరిద్ర పుట్టుకల కనుక.
రామానుజం,
ఏంటి గురుగారు పడుకొని ఒక డిస్టర్బ్ చేస్తారు?
నువ్వు ఫోన్ పెట్టారా?
స్వరూప్ నేనండి.
ఏం అక్కర్లేదు బాయ్.
చూసేవరా వాళ్ళ నిజ స్వరూపం? రెట్టి హ్యాండెడ్గా పట్టించాలి. పద.
అలాగే.
రామానుజం, చెప్పే జాగ్రత్తగా విను.
చెప్పండి గురుజీ.
ఈ రాత్రికి ఎలాగైనా నా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి. ఓకే, చలో చలో. ఏమైపోయారు వీళ్ళు? ఎరా రామానుజం, నువ్విప్పుడు చెప్పవా ఏం జరిగిందో తెలుసా?
మొత్తం విన్నారా?
ఏమన్నా బావా?
మీ ప్లాను మొత్తం విన్నా.
నన్ను కొడతారేంటి సార్?
మనమేం ప్లాన్ చేశాం రామా?
అత్రంతా ఈ స్టోర్ రూమ్లో పడి సావండి.
నవ్వించాలి పద. అమ్మో అమ్మో, వైరగ్గాడు.
ఏంటి వాడు రోజు ఈ టైం కుక్కలను వదులుతాడు. ఆ పెద్ద కుక్కలను వదిలితే పర్లేదు, చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు. ఆ చిన్నది ఉందే, చూడటానికి సింపుల్గా ఉన్నా చాలా కన్నింగ్. దానికి స్పెషల్ ఫీచర్ కూడా ఉంది.
ఏంటిది?
మనిషి నచ్చితే వదిలేస్తుంది, కరిచేస్తుంది.
నచ్చపోతే
అరిచే కుక్క అరవదంటారు కదా, ఇది కరిచే కుక్క అస్సలు అరవదు. అమ్మా దాన్ని వదిలేడు. అమ్మో మీరు అటెళ్ళండి, ఇటు వెళ్తాను.
అమ్మో,
అయ్యో బాబోయ్,
అయ్యో, ఓహో, నేను ఎటు వెళితే అటు చూస్తుందేంటి? అయ్యో అమ్మో, అయ్యో అయ్యో, అమ్మా అమ్మా,
అమ్మని పని చెప్తా. ఇప్పుడు నువ్వు బయటకు ఎలా వస్తావు చూస్తా. ప్రసాద్ గారి ప్రసాద్ గారు, ప్రసాద్ గారు, ప్రసాద్ గారు వచ్చేయండి వచ్చేయండి.
ఎలా వస్తారా ఇది వదిలితే రావటానికి?
ఓ నేను లోపలికి వస్తాను, ఉండండి ఉండండి,
తొందర రావాయి బాబు, చంపేసేలా ఉంది. అయ్యో వదలవే.
కంగారు పడకండి. ఈ మంకీ క్యాప్ ఆన్ వేసేస్తే కళ్ళు కనపడి కన్ఫ్యూజ్ అయిపోతుంది. ముందు మీరు వెళ్ళిపోండి. అది అది ఇక్కడే పడి ఉంటుందిలే.
పూజ పూజ పూజ, లాగుతావేంటి?
పూజ రూమ్ కాదు, దాన్ని రోజుకో రూమ్లోకి మారుస్తున్నారు.
ఎవరికది?
చెంగల్ రాయుడు
రే ఎవరు?
ఫోన్ ఆఫ్ చేసావచ్చు.
ఏయ్ ఎవర్రాది?
బొమ్మాలి బొమ్మాలి నిన్ను వదలా.
వీడా నిద్రంతా పాడు చేసినాడు.
బొమ్మాలి
రే
పూజ బొమ్మాలి.
రే లేరా లే, తాతయ్య రూంలోకి పోయి పడుకోపో.
ఏంటి నానా? తాతయ్య గురకు పెడతాడు, నాకు నిద్ర పడదు.
నీ కలవరింతలకు నాకు నిద్ర పట్టట్లేదు.
తంతావేంటి?
మాట్లాడకుండా పో.
పోతానులే. కొడతావేంటి? పోతున్నాను కదా.
నేను కొట్టడం ఏందిరా, మందేమన్నా ఎక్కువైనదా? పో.
ఈయనొకడు ప్రశాంతంగా నిద్రపోనాడు.
చెప్తే అదవా
వాడిని ఎందుకుంటావే?
కొట్టాలా చీరేయాలా, లేకపోతే పూజ అయిపోట్టుకుంటాడా?
సర్లే, ముందు పూజ ఎక్కడుందో కనిపెట్టాలి. నువ్వు అటు వెళ్ళు, నేను ఇటు వెళ్తా. పూజ
ఈ పుట్టోడికి ఫోన్ సైలెంట్ మోడ్లో పెట్టడం చేత కాదు, మళ్ళీ మోగితే దెబ్బైపోతాడు. వెళ్ళి చెప్పొస్తే బెటర్.
పూజ, ఎవరో వచ్చినట్టున్నారు.
ప్రసాద్ గారు, ఎక్కడున్నారు సార్?
అమ్మో,
అయ్యో, ఇలా పడిపోయారేంటండి?
ఏదోలా పట్టలు పైకి లాగబోయా.
ఇలా చేయమండి చేయమండి. పట్టుకోండి పట్టుకో. ఆ చేయి కూడా, ఆ చేయి కూడా. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. అయ్యో అయ్యో, అక్కడే ఉండి వచ్చేస్తాను. అయ్యో, ప్యాడ్లో పడ్డారు ఏంటండి? అబ్బో, ఇదే కంపండి బాబు. లేట్ లేవండి లేవండి లేవండి, రైట్ రైట్ రైట్. అరే రే రే రే, ఎంతో పాపం చేస్తే ఇలాంటి పనిష్మెంట్లు వస్తాయి. దేవుడు లాంటి మీకెందుకు వచ్చిందో. రండి సార్. ఏంటి సార్, నేను ముందు లాగుతుంటే మీరు వెనక లాగుతారు? రండి. ఏంటండి
చూడబోయా.
సీసా పెంకులు? అరే చూసుకోలేతే బాగా లోతుకు దిగిపోయినట్టుంది. రండి రండి, కొన్ని కూర్చోండి. మీరు నా కోసం ఇంత హెల్ప్ చేస్తుంటే మీకెందుకు సార్ ఎలా జరుగుతున్నాయి?
నువ్వు నిజంగా నేడుస్తున్నావా?
భలే వారు, ఏం మాట్లాడినవి. మిమ్మల్ని చూస్తుంటే ఏడుపు వచ్చేస్తుంది. ఏడు చచ్చి గొంతు డ్రై అయిపోయింది. ఇక్కడేదో నీళ్లు ఉన్నట్టున్నాయి.
అయ్యో,
ఇవేంటి వేడిగున్నాయి?
నాకేం తెలుసా, తాగే.
సరే తాగేస్తాను.
వెళ్దాం పదవా, ఇంట్లోకి వెళ్దాంరా, వెళ్దాం పదవయ్యా. తలకాయ తిప్పుతున్నాడేంటి?
Good morning Sundaram master.